Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు పుట్టుకను గురించి ఇంతవరకు మనం ధ్యానం చేస్తూ ఉన్నామండి. దానిలో రెండవ భాగంగా యేసుక్రీస్తు జన్మించటానికి దేవుడు ఏర్పరచుకున్న వంశావళిని గురించి, శిశువుకు చోటు ఇవ్వని సత్రమును గురించి, డిసెంబర్ ఇరవై ఐదునే క్రిస్మస్ పండుగ ఎందుకు జరుపుకుంటారు అనే ఈ అంశముల గురించి మనం రెండవ భాగంలో ధ్యానం చేద్దామండి. పరమప్రభు అయిన యెహోవా తండ్రి తన ప్రణాళికా సంకల్పంలోని భాగంగా తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఈ భూమిపై జన్మించడానికి గాను ప్రవక్తల ప్రవచనాల ప్రకారం యూదా వంశమునందు ఒక వంశావళిని ఏర్పరిచాడు. దేవుడు యేసుక్రీస్తు వంశావళి కొరకు గొప్ప గొప్ప స్త్రీలను ఏర్పరచుకోలేదు, కానీ దిక్కులేని అనామకులైన విధవరాళ్లను, దీనులను, సమాజము నుండి వెలివేయబడిన వ్యభిచారులను, విరిగి నలిగిన మనస్సు కలిగిన ఐదుగురు స్త్రీలను ఏర్పరచుకున్నాడు. వారు ఎవరంటే తామారు, రాహబు, రూతు, బత్షెబ, మరియమ్మ అనే ఐదుగురు స్త్రీలను పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఈ భూమిపై పుట్టడానికి ఒక ప్రత్యేకమైన వంశావళిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ వంశావళిని బట్టి దీనుల పట్ల దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనం తెలుసుకుంటామండి. పరమ తండ్రి ఏర్పరచుకున్న ఈ వంశావళి మత్తయి శుభవార్త ఒకటో అధ్యాయం ఒకటి నుండి ఏడు వరకు ఆత్మదేవుడు చక్కగా వివరించటం మనం చూస్తాము. ప్రభు వంశావళిని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. యాకోబునందు లేయాకు పుట్టిన యూదా నుండి దేవుడు ఈ వంశావళిని ఏర్పరచుకున్నాడు. యూదా తామారునందు సల్మాను, సల్మానుకు వేశ్య అయిన రాహబునందు బోయజు, బోయజు వంశమునందు మొయాబీయురాలైన రూతుకు దావీదు, దావీదు రూతుకు మునిమనమడు, దావీదుకు బత్షెబనందు సొలొమోను పుట్టాడు. సొలొమోను వంశములోని వాడైన యోసేపుకు మరియా భార్య అయ్యింది. అయితే ఆమెకు పురుష ప్రమేయము లేకుండానే ఆమె యందు యేసు పుట్టెను అని మత్తయి శుభవార్త ఒకటో అధ్యాయం పదహారులో మనం చూస్తామండి. ఈ మాటలు మనం గమనించినట్లయితే యెహోవా తండ్రి ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనులో చెప్పిన స్త్రీ సంతానమునందు పుట్టబోయే రక్షకుడిని గురించి తండ్రి చేసిన వాగ్దానం నాలుగు వేల సంవత్సరాల తర్వాత మత్తయి శుభవార్త ఒకటో అధ్యాయం పదహారులో ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అని వ్రాయబడిన విధంగా ఆ ప్రవచనం యొక్క నెరవేర్పు ఇక్కడ జరగటం చూస్తాము. ఆ విధంగానే పౌలు గారు కూడా ప్రభు పుట్టుకను గురించి చెప్తూ గలతీ సంఘమునకు వ్రాసిన పత్రికలో ఆయన తెలియపరిచాడు.
కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఈ లోకమునకు పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టెను అని పౌలు గారు కూడా గలతీయులకు వ్రాసిన గలతీ పత్రికలో నాలుగో అధ్యాయం నాలుగులో ఈ ప్రవచనం గురించి తెలియపరచడం మనం చూస్తాము. సృష్టికర్త అయిన పరమతండ్రి ఈ లోకములో రక్షకుడిగా జన్మించబోతున్నాడని సృష్టి కూడా దేవుని కుమారుని ప్రత్యక్షత కొరకు సృష్టి యావత్తు మిగిలిన ఆశతో తేరు చూస్తూ కనిపెట్టుచున్నది అని పౌలు గారు రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదిలో వివరించాడు. అలాగే దావీదు గారు కూడా తెలియపరిచారు. తొంభై ఆరో కీర్తన పదకొండులో మనం చూస్తే, యెహోవా వేంచేయుచున్నాడని ఆకాశము భూమి సముద్రము సంతోషించి ఆనందిస్తున్నాయని దావీదు తెలియపరచటం. ఈ మాటలను బట్టి రక్షకుని యొక్క ఆగమనము కొరకు సృష్టి, ప్రకృతి, భూమి, సముద్రము కూడా ఆనంద సంతోషాలతో తేరు చూస్తూ ప్రభు పుట్టుక కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు ఆ రక్షణ ఆ రక్షకుని కొరకు ఎదురు చూస్తున్నాయి అనంటే యేసుక్రీస్తు నోట నుండి వచ్చిన మాటను బట్టే కదా ఇవన్నీ సృష్టింపబడింది. అందుకని తమ సృష్టికర్త ఈ భూమిపై వేంచేయబోచున్నాడని ఆనందపడుతూ ఎదురు చూస్తూ ఉన్నాయి. ఆ విధంగానే ఈ సృష్టి ప్రకృతి ప్రభువు శిలువలో బిగ్గరగా కేక వేసి మరణించినప్పుడు కూడా సృష్టి ప్రకృతి బాధ చెందాయి. ఎలాగంటే ఆ సమయంలో భూమి వణికింది, రాళ్లు బద్దలయ్యాయి, ఆకాశము చీకటి కమ్మింది. ఈ మాటలు మత్తయి శుభవార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై నుండి యాభై మూడు వరకు మనం చూస్తామండి. ప్రభువుకి సిలువ వేసిన రోజు పౌర్ణమి, పౌర్ణమైన ఆకాశంలో చీకటి కమ్మింది. ఈ చర్యల ద్వారా సృష్టి ప్రకృతి కూడా ప్రభు సిలువలో మరణించినప్పుడు వాటి బాధను వ్యక్తపరిచాయి అని మనం తెలుసుకుంటాము. అంతటి ఘనమైన పుట్టుక పరిశుద్ధుడైన యేసు పుట్టుక. అయితే మరియమ్మ కూడా పాపములోనే జన్మించింది కదా, మరి పరిశుద్ధుడైన ప్రభువు ఆమెకి ఎలా జన్మించగలడు? మానవుల పాపము పాపముల యొక్క విమోచన ఎలా కలిగించగలడు అని ఒక ఆలోచన మనకు కలుగుతుందండి. అయితే మహాజ్ఞాన సంపూర్ణుడైన పరమతండ్రి మరియమ్మ గర్భమును మాత్రమే ప్రభు పుట్టటానికి ఒక పాత్రగా వాడుకున్నాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే ఆమె కుమారునికి జన్మము ఇచ్చింది. సర్వోన్నతుని శక్తి ఆమెను కమ్ముకొనినందున ఆమెకు పుట్టిన శిశువు పరిశుద్ధుడైన దేవుని కుమారుడు. ఈ మాటలు లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదులో చూస్తాము. దీనిని బట్టి యేసు దైవకుమారుడు కనుక యేసయ్యది దైవ రక్తము, నిష్కళంకమైన రక్తము, అది పరిశుద్ధమైన రక్తము, అమూల్యమైన అసామాన్యమైన దైవరక్తము. ఇలాంటి దైవరక్తము ఈ సృష్టిలో ఇంకా ఏ ఒక్కరికి లేదు కనుక ఈ దైవ రక్తము ద్వారా తప్ప మానవులకు ఏ ఒక్కరి రక్తము ద్వారా పాప విమోచన కలుగదండి. ఈ మాట పౌలు గారు కూడా హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పన్నెండు పదమూడులో ఈ విధంగా తెలియపరిచాడు. మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక దైవకుమారుడైన యేసు రక్తము ద్వారానే సమస్త ప్రజలకు పాప విమోచన కలుగుతుంది అని తెలియపరిచాడు. పరలోకపు తండ్రి యేసుక్రీస్తు కొరకు ఏర్పరచుకున్న వంశావళిలోని స్త్రీలలో మరియా బహుధన్యురాలు. ఎందుకంటే యేసు మళ్ళీ ఈ భూమిపై ఇంకా పుట్టడు కనుక ప్రభువుకు జన్మమిచ్చిన మరియా మరి ధన్యురాలే కదా. మరియా ప్రభువుకు జన్మము ఇచ్చినప్పుడు ఆమె వయస్సు పన్నెండు నుండి పద్నాలుగు వరకు ఉంటాయని చరిత్రలో చక్కగా వ్రాయబడి ఉంది. మరియమ్మ భర్త అయిన యోసేపు మరియమ్మ కన్నా చాలా పెద్దవాడు. ప్రభువుకు జన్మించిన తరువాత మరియమ్మ ప్రభువుని జన్మించిన తరువాత ఈ లోకరీత్యా యోసేపుతో మరియకు ఆరుగురు సంతానం కలిగారు. నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. పరిశుద్ధ గ్రంథములో ఇద్దరిని మాత్రం మనం చూస్తాము. యాకోబు పత్రిక వ్రాసిన యాకోబు, యూదా పత్రిక వ్రాసిన యూదా, ఈ ఇద్దరు ప్రభువుకు సహోదరులు. యోసేపు ద్వారా మరియమ్మకు కలిగిన సంతానము. ఇద్దరు మాత్రమే ప్రభువుని దేవుడిని నమ్మి విశ్వసించి ప్రభువునందు రక్షణ పొందుకున్నారు తల్లితో పాటు. ఇప్పుడు మనం శిశువుకు చోటు ఇవ్వని సత్రం గురించి కొన్ని మాటలు విందామండి. సత్రము అనేది అసలు సత్రం కానే కాదు. అది పరిశుద్ధులు నివసించిన పెద్ద రాతి గృహము. ఆ రాతి గృహము బోయజుది. సల్మాను రాహబుల కుమారుడైన బోయజు మొయాబీయురాలైన రూతును పెండ్లి చేసుకున్న తరువాత ఒక పెద్ద రాతి కొండను తొలిపించి పెద్ద గృహమును ఏర్పరచుకున్నాడు. బోయజు చాలా ధనవంతుడు కనుక ఆ పెద్ద రాతి గృహమును తొలిపించుకొని బోయజు తన భార్య అయిన రూతుతో ఆ ఇంటిలో కాపురమున్నారు. అలాగా వారికి వృద్ధాప్యము వచ్చిన తరువాత వారి కుమారుడైన ఓబేదుకు ఆ ఇంటిని అప్పగించారు. ఓబేదు ఆ ఇంటిలోనే కాపురముండి యెష్షయిని కన్నాడు. యెష్షయి కూడా ఆ ఇంటిలోనే ఉంటూ ఎనిమిది మంది సంతానాన్ని కన్నారు. యెష్షయి సంతానములో చివరివాడైన దావీదుకు ఆ ఇల్లు అప్పగించాడు. ఎందుకంటే మొట్టమొదటి కొడుకు అందరూ మొదటి రాజైన సౌలు సైన్యములో పనిచేస్తున్నందున వారందరూ యెరూషలేములో ఉన్నారు. అందుచేత ఆఖరివాడైన దావీదుకు ఆ ఇల్లు వచ్చింది. అయితే ఆ పరమతండ్రి దావీదును సమూయేలు ద్వారా ఇశ్రాయేలు రాజుగా అభిషేకించిన తరువాత దావీదు రాజ్య పరిపాలన నిమిత్తం దావీదు కూడా యెరూషలేములోనే నివసించటం జరిగింది. ఆ తర్వాత కొంతకాలమునకు దావీదు కొడుకైన అబ్షాలోము తండ్రిపై తిరుగుబాటు చేశాడు. వెంటనే దావీదు తన అనుచరులతో కలిసి యెరూషలేముని విడిచి అడవికి పారిపోయాడు.
దావీదు అంత బలవంతుడైన రాజు కదా, అలాగా ఎందుకు పారిపోయాడు అని మనం అనుకుంటాము. దావీదు ఎందుకు తప్పించుకుని వెళ్ళాడంటే దావీదుకు అబ్షాలోము అనే కుమారుడంటే ఎంతో ప్రేమ. యుద్ధము జరిగితే అనేక మంది మరణిస్తారు అని కుమారుని తప్పించుకుని అడవికి వెళ్ళాడు తన అనుచరులతో కలిసి. అంతేకాని దావీదు రాజుకు బలము లేక ధైర్యం లేక పిరికివాడై పారిపోలేదండి. ఆ సమయంలో గిలాదువాడైన బర్జిల్లయి అనే ధనవంతుడు దావీదుకు వచ్చిన కష్టాన్ని బట్టి ఎంతగానో బాధపడి వృద్ధుడైన బర్జిల్లయి దావీదుకు ఆయన పరివారమునకు ఆ అడవిలో సకల సౌకర్యాలు కలుగజేస్తూ ఉన్నాడు. అలాగా కష్టకాలములో దావీదును ఆదుకున్నాడు. దావీదు కుమారుడైన అబ్షాలోమును దావీదు సైన్యాధిపతి అయిన యోవాబు దావీదుకు తెలియకుండా అబ్షాలోమును బాణముతో కొట్టి చంపివేశాడు. దావీదు శత్రువులు మరణించినందున మరలా దావీదు రాజు యెరూషలేమునకు బయలుదేరాడు. అప్పుడు గిలాదువాడైన బర్జిల్లయి దావీదుకు వీడ్కోలు ఇవ్వటానికి యొర్దాను నది దగ్గరకు వచ్చాడు. దావీదు యొర్దాను నది దాటబోతూ బర్జిల్లయిని చూసి, నువ్వు కూడా నాతో రావచ్చు కదా, నా దగ్గర ఉందువు అని దావీదు వృద్ధుడైన బర్జిల్లయిని అడిగాడు. అందుకు బర్జిల్లయి, రాజా, నేను వృద్ధుడను, నా జీవితకాలం దగ్గర పడింది. నేను వచ్చిన మీరు నాకిచ్చే భోజనమును ఆస్వాదించలేను. నగరంలో జరిగే వాయిద్యములను ప్రదర్శనలను వినటానికి చూడటానికి నా చెవులు కన్నులు మందగించాయి. రాజా, నేను నీకు భారం తప్ప నా వలన నీకు ఏమీ ప్రయోజనం లేదు. నువ్వు ఇంతగా అడుగుచున్నావు కనుక నాకు బదులుగా నా కుమారుడైన కింహాంపై దయ ఉంచు అని బర్జిల్లయి దావీదును అడిగినప్పుడు దావీదు తనకు బర్జిల్లయి చేసిన సహాయానికి నేను ఏదో ఒక రూపంలో రుణం తీర్చుకోవాలి అని అన్నట్లుగా, తప్పకుండా నీ కుమారుని నా దగ్గరికి పంపించు, నా కుమారులతో పాటు నా భోజన బల్ల దగ్గర ఉంటాడు అని చెప్పి బర్జిల్లయ్యకు ముద్దు పెట్టి పంపించాడు. గిలాదువాడైన బర్జిల్లయి యొర్దాను నది దగ్గర దావీదుకు వీడ్కోలు చెప్పి ఇంటికి వెళ్ళి తన కుమారుడైన కింహామును దావీదు దగ్గరకు పంపించాడు. దావీదు కింహామును తన సొంత కుమారుల కన్నా మిన్నగా చూశాడు. ఆ తర్వాత కొంతకాలానికి దావీదు కింహాంతో మాట్లాడుతూ, కింహాం, నీవు బెత్లెహేమునికి వెళ్ళి అక్కడ నాకు ఉన్న పొలాలు, ఆ రాతి గృహము నువ్వు చూసుకో, అవన్నీ నీకు వ్రాసి ఇస్తాను. పొలాలు పండించుకొని ఆ రాతి ఇంటిలో బెత్లెహేములో ఉండు అని చెప్పాడు. దావీదు మాటలు విన్న కింహాము బెత్లెహేముకి వెళ్ళి రాజు చెప్పినట్లే చేశాడు. కింహాము తండ్రి వృద్ధుడైనందున ఇలాంటి సమయంలో నేను నా తండ్రి దగ్గర ఉండటం మంచిది అని ఆ రాతి గృహాన్ని పాడి పెట్టకుండా ఆ గృహము ఎప్పుడూ దీపాలతో వెలిగింపడాలన్న ఉద్దేశంతో కింహాము ఆ రాతి ఇంటిని ఒక గొప్ప సత్రముగా మార్చాడు. ఆ సత్రము అన్ని మార్గాలకు కూడలిగా ఉండినందున నాలుగు ప్రక్కల ప్రయాణించే వారంతా సత్రంలో దిగి విశ్రాంతి తీసుకుని ప్రయాణించేవారు. అలాగా ఐగుప్తు దగ్గర గనక ఐగుప్తు నుండి వచ్చేవారు పోయేవారు మార్గంలో ఉన్న సత్రములో బస చేసి వెళుతూ ఉండేవారు. ఆ విధంగా బోయజు, ఓబేదు, యెష్షయి, దావీదు నివసించిన ఆ రాతి గృహము కాలక్రమేణా బెత్లెహేములో సత్రముగా మారింది. కింహాము అలాగా రాతి ఇంటిని పాడుబడనీయకుండా అందరికీ ఉపయోగపడే సత్రముగా మార్చి దానికి గెరీతు కింహాం అని పేరు పెట్టి వృద్ధుడైన తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడే ఉండిపోయాడు. గెరూతు కింహాం అంటే కింహాం సత్రము అని అర్థం. గెరూతు అంటే సత్రము కనుక కింహాం సత్రము అని దానికి పేరు పెట్టాడు. గెరూతు కింహాం అనే పేరు పరిశుద్ధ గ్రంథం అంతటిలో ఒక్కసారి మాత్రమే వ్రాయబడి ఉంటుందండి. అది యిర్మీయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదహారు పదిహేడు చివరిలో వ్రాయబడి ఉంటుంది. వారు భయపడి ఐగుప్తుకు వెళుతూ బెత్లెహేములోని గెరూతు కింహాములో దిగిరి అని వ్రాయబడి ఉంది. ఆ రాతి ఇల్లు దావీదుది, ఆయన పూర్వీకులది కదా, కింహాం ఆయన పేరు ఎందుకు పెట్టుకున్నాడు అని మనం అనుకుంటే, దావీదు రాజే బెత్లెహేములో ఉన్న ఆస్తి పాస్తులతో పాటు ఆ ఇల్లు కూడా కింహాంకు స్వాధీనం చేశాడు కనుక కింహాం దానికి గెరూతు కింహాం అని పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ మనం ధ్యానం ధ్యానించిన ఈ మాటలను బట్టి సత్రము యూదాగోత్రీకుడు పరిశుద్ధుడైన బోయజుది అంటే ఈ సత్రము ప్రభు యొక్క పితరుల స్వాస్థ్యమన్నమాట. అయినా దానిలో ప్రభు పుట్టడానికి స్థలము దొరకలేదు. ఆ సత్రములో అంతగా స్థలము ఎందుకు దొరకలేదంటే, బెత్లెహేములో జరిగే జనాభా లెక్కల పట్టీలో వారి వారి పేర్లు నమోదు చేసుకోవటానికి పూర్వములో బెత్లెహేము నుండి వలస వెళ్ళిన వారంతా ఆయా ప్రాంతాల నుండి వారు పుట్టిన బెత్లెహేముకు వచ్చినందున సత్రము జనములతో క్రిక్కిరిసిపోయింది. యోసేపు మరియలకు ఆ సత్రములో చోటు దొరకలేదు. అప్పుడు వారు ఆ శిశువును పశువుల తొట్టిలో పరుండబెట్టారు. సత్రములో పశువుల తొట్టి ఎందుకు ఉంది అని మనం అనుకుంటే, జనాభా లెక్కలలో చేరటానికి అనేక ప్రాంతాల నుండి వచ్చిన జనమంతా గాడిదలపై, గుర్రాలపై, ఒంటెలపై ప్రయాణించి వచ్చారు కనుక వాటి మేత కొరకు ఒక గాడిని ఏర్పరిచి దానిని గడ్డితో నింపారు. ఆ పశువుల గాడిలో బాలయేసుని పరుండబెట్టారు. పశువుల గాడి శిశువుకు పశువుల తొట్టి అయ్యిందన్నమాట. మనం ఇక్కడ గమనించినట్లయితే ప్రవక్తల ప్రవచనాల ప్రకారం మరియమ్మ శిశువును ఎక్కడ ఏ స్థలమందు కనిందో తెలియదు, కానీ శిశువును మాత్రం బెత్లెహేము భూభాగంలోనే జన్మమిచ్చింది. వారి పితరుల స్వాస్థ్యములో ఉన్న పశువుల తొట్టిలో పరుండబెట్టింది. దీనిని బట్టి మీకా ప్రవక్త గారు చెప్పిన ప్రవచనం నెరవేర్చబడటం మనం చూస్తాము.
పౌలు గారు ప్రభు యొక్క మహిమా ప్రభావం కీర్తిస్తూ శ్రీమంతుడను అద్వితీయుడగు సర్వాధిపతియు రాజులకు రారాజును ప్రభువులకు ప్రభువు ఉన్న యేసుక్రీస్తు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసిస్తూ అమరత్వము కలవాడై ఉన్నాడు అని పౌలు ప్రభువుని స్తుతిస్తూ ఒకటి తిమోతి ఆరో అధ్యాయం పదిహేను పదహారులో ఆయన యొక్క మహిమా ప్రభావం గురించి వివరించాడు. అలాగే సొలొమోన్ మహారాజు కూడా ప్రభువుని కీర్తిస్తూ ఆయన ఆకాశ మహా ఆకాశములు పట్టజాలని దేవుడు అని కీర్తించాడు. అట్టి మహిమాన్వితుడు, మహాజ్ఞాన సంపూర్ణుడు, సర్వాంతర్యామి, సృష్టికర్త అయిన యేసు ప్రభువు తాను సృజించుకున్న మానవుల రక్షణ కొరకు ఈ భూమిపై జన్మించి దీనుడిగా, ఎన్నిక లేనివాడుగా తన పితరుల స్వాస్థ్యములో ఉన్న పశువుల తొట్టిలో పడుకోబెట్టవలసి రావడం అనేది ఎంతటి దమనీయకరమండి. తాను ప్రేమించిన మానవులను రక్షించుకోవటానికి ఎంతైనా తనకు తాను తగ్గించుకున్నాడు. పౌలు గారు ఒకటి తిమోతి ఆరో అధ్యాయం పదిహేను పదహారులో కీర్తించిన ఆ మహాదేవుడు తాను నిర్మించుకున్న సమస్త మానవుల పాప విమోచన కొరకు దీనుడై నలిగిన హృదయం కలవాడై పశువుల తొట్టిలో పడుకోవటం అనేది ఎంతో ఆశ్చర్యమండి. దీనిని బట్టి ప్రభువుకు మానవుల పట్ల ఎంతటి ప్రేమ కలిగి ఉన్నాడో మనం తెలుసుకోగలుగుతాము. ఆ తర్వాత అక్కడ నుండి మోషే వ్రాసిన ధర్మశాస్త్రం ప్రకారం యోసేపు మరియా యెరూషలేములోని దేవాలయంలోనికి బాలయేసుని తీసుకుని వెళ్ళి వారి ఆచారాల ప్రకారం అన్ని కార్యాలు అన్ని కార్యాలతో పాటు సున్నతి కూడా జరిపించి కొంతకాలమునకు సత్రము వదిలి బెత్లెహేం పట్టణములో ఒక అద్దె ఇంటిలో కాపురము ఉన్నారు. ఇంతవరకు మనం ప్రభు పుట్టుకను గురించి ప్రభు పుట్టుకను గురించి చెప్పిన ప్రవక్తల ప్రవచనాలను గురించి, పరమతండ్రి తన కుమారుడు ఈ భూమిపై జన్మించటానికి ఏర్పరచుకున్న వంశావళిని గురించి, సమస్త మానవుల పాప విమోచన కొరకు పాప పరిహారకుడైన రక్షకుడు పుడతాడు అని ఆదికాండం మూడోధ్యాయం పదిహేను పదహారులో పరమతండ్రి చేసిన వాగ్దానం యొక్క నెరవేర్పు గురించి, ప్రభువుకు చోటు దొరకని సత్రమును గురించి ధ్యానం చేశామండి. ఇప్పుడు ప్రభువు పుట్టినరోజు ఇరవై ఐదున అనే శాస్త్ర శాస్త్రజ్ఞుల గణాంకాల ప్రకారం చరిత్రకారులు తెలియపరిచిన మాటలను మనం ప్రత్యేకంగా ధ్యానం చేద్దామండి. ఎందుకంటే ప్రభువు పుట్టింది డిసెంబర్ ఇరవై ఐదున అని ఎక్కడా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉండలేదు కదా. మరి డిసెంబర్ ఇరవై ఐదునే పుట్టినరోజు ఎలా జరుపుతారు అని అనేక మంది వితండవాద వితండవాదులు వాదమ చేస్తున్నారు. అలాంటి వారికి మనకందరికీ కూడా తెలుసుకునే విధంగా చరిత్ర ప్రకారం మూడు కారణాలను మనం తెలుసుకుందామండి. మొదటిగా, ఇస్రాయేల్ దేశంలోని గొర్రె కాపరులు నవంబరు, డిసెంబరు, జనవరి మాసాలలో గొర్రెలను కాపు కాసుకుంటూ ఉంటారు. ఆ సమయంలోనే ప్రభు పుట్టాడని దూతలు చెప్పగా వారు ఆ చలిలో బెత్లెహేము వెళ్ళి శిశువును చూసి వచ్చారు. దీనిని బట్టి ప్రభు పుట్టింది చలికాలం రాత్రివేళ అని మనం తెలుసుకుంటాము. రెండవదిగా, ప్రభు పుట్టిన తరువాత వారు ధర్మశాస్త్రంలోని ఆచారాలని జరిగించటానికి యేసును యెరూషలేం దేవాలయమునకు తీసుకెళ్లి ఎనిమిదవ నాడు సున్నతి కార్యము జరిపించిన దానిని బట్టి ఎనిమిది నుండి వెనక్కి లెక్క వేసుకుంటే డిసెంబర్ ఇరవై ఐదు అయ్యింది. ఇరవై ఐదు నుండి ఎనిమిది రోజులు లెక్క వేస్తే ఎనిమిదవ రోజున జనవరి ఒకటి అయ్యింది. జనవరి ఒకటి నుండి క్రీస్తుకు పూర్వము క్రీస్తు శకము అనేది ఏర్పడింది. కారణజన్ముడైన ప్రభువు పుట్టుక కాలాన్ని విభజించింది. ఆనాటి గణిత శాస్త్రజ్ఞులు బెత్లెహేములో జనసంఖ్య వ్రాయబడిన దానిని బట్టి, ప్రభువుకు జరిగిన సున్నతి కార్యమును బట్టి ప్రభువు పుట్టింది డిసెంబర్ ఇరవై ఐదున అని గణిత శాస్త్రజ్ఞులు ఆనాటి చరిత్రకారులు అభిప్రాయంగా ఉంది. ఇంకా మూడవది ఏమిటంటే, రోమాదేశము వారు యెరూషలేమును పరిపాలిస్తూ యెరూషలేమును వారి అధీనములోనే ఉంచుకున్నారు. ఆనాటి రోమాదేశపు చక్రవర్తులలోని కొంతమంది చక్రవర్తులు క్రైస్తవ్యాన్ని ఎంతగానో వ్యతిరేకించారు. వ్యతిరేకించిందే కాకుండా క్రీస్తుని వెంబడించిన వారిని చిత్రహింసలు పెట్టి చంపివేసేవారు. యేసుక్రీస్తు దేవుడెవరు? మేమే దేవుళ్ళం, మేమే పాలకులం కనుక మమ్మల్ని పూజించండి అని క్రైస్తవులను చిత్రహింసలు పెట్టి చంపివేసేవారు. అలాంటి చక్రవర్తులలో రోమాదేశానికి చివరి చక్రవర్తి అయిన కాన్స్టాంటినోపెల్ అనే చక్రవర్తి కొంత మంచివాడుగా ఉన్నాడు. రోమా చక్రవర్తులు, అధికారులు క్రైస్తవ్యాన్ని బట్టి ఎంతగా హింసించినా దైవ సేవకులు మాత్రం రోమాదేశంలో క్రీస్తు సువార్త ప్రకటించేవారు. ఆ విధంగా వారు భయపడకుండా అధికారులకు, చక్రవర్తులకు కూడా ఎంతో కొంత బోధిస్తూ ఉండేవారు. ఆ విధంగా కాన్స్టాంటినోపెల్ చక్రవర్తి కూడా క్రీస్తుని గురించి కొంత తెలుసు కనుక యేసుక్రీస్తు మీద ద్వేషం అంతగా ఉండేది కాదు. అలాగా జరుగుతున్న కాలంలో కాన్స్టాంటినోపెల్కు ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. దానిని బట్టి చక్రవర్తి కొంత మనోచింత గలవాడయ్యాడు. అయితే ప్రభువు ఆ రాత్రి చక్రవర్తిని స్వప్నమందు దర్శించాడు. చక్రవర్తి వెంటనే దైవ సేవకులను తన దగ్గరకు పిలిపించుకొని జరిగిన సంగతి వారికి తెలియపరిచాడు. అప్పుడు ఆ దైవ సేవకులు క్రీస్తుని గురించి, ఆయన మానవుల పట్ల చూపించే ప్రేమను గురించి తెలియపరిచి, రాజా, నీకు అన్నింటిలో సహాయం చేస్తాడు, అంతా మేలే జరుగుతుంది అని చెప్పి ప్రార్థించి ఆయన దీవించి వారు వెళ్ళిపోయారు. అసలు చక్రవర్తికి వచ్చిన సమస్య ఏమిటంటే బలమైన శత్రువులతో యుద్ధము చేయవలసి వచ్చింది. అప్పుడు చక్రవర్తికి తనకు స్వప్నమందు కనబడినట్లుగా సైన్యానికి ముందు ఉండే జెండాపై శిలువ గుర్తు వేయించి యుద్ధానికి వెళ్ళి శత్రువులను ఓడించి విజయముతో వెనక్కి వచ్చారు. ఆ విధంగా దేవుడు కాన్స్టాంటినోపిల్ అనే చక్రవర్తికి యేసు మీద ప్రేమను కలిగించాడు. అప్పటి నుండి చక్రవర్తికి యేసుక్రీస్తు మీద అపారమైన ప్రేమ కలిగిన వాడయ్యాడు. వ్యాధిగ్రస్తుడైన చక్రవర్తి కుమారుని కూడా మరణం నుండి ప్రభువు తప్పించాడు. ఇంకా మరీ ప్రభునందు వారు ప్రేమ కలిగిన వారుగా ఉన్నారు. కాన్స్టాంటినోపుల్ చక్రవర్తే కాకుండా ఆయన తల్లి అయిన హెలీనా, చక్రవర్తి కొడుకు, ఈ ముగ్గురు కూడా ప్రభువునందు రక్షణ పొందుకున్నారు. ఆనాటి కాలంలోని రోమా చక్రవర్తులలో నుండి మొదటిగా ప్రభువునందు రక్షణ పొందుకున్నవారు కాన్స్టాంటినోపుల్ చక్రవర్తి, ఆయన కుమారుడైన యువ చక్రవర్తి, ఆయన తల్లి అయిన హెలీనా. నోపెల్ చక్రవర్తి అయిన చక్రవర్తి తల్లి అయిన హెలీనా, చక్రవర్తి కొడుకు, ఈ ముగ్గురు కూడా ప్రభునందు రక్షణ పొందుకున్నారు. మొదటిగా పొందుకున్నవారు వీరే. చక్రవర్తి తల్లి అయిన హెలీనా ప్రభువునందు ఎంతో భయభక్తులు కలిగినది. ప్రభువుకి ఎంతో సేవ చేసింది. పేతురు నివసించిన ఇంటిని, ప్రభువు నివసించిన ఇంటిని అలాగే ఉంచి వాటిపైన గొప్ప చర్చిలను నిర్మింపచేసింది. అలాగా ఆమె ఎన్నో చర్చిలను నిర్మాణింపజేసింది. అవి ఈనాటికి మనకు యెరూషలేములో కనిపిస్తాయండి. నోపెల్ చక్రవర్తి యేసుక్రీస్తు యందు కన్వర్ట్ అయిన తరువాత ఆయనకు ఒక ఆలోచన కలిగింది. అది ఏమిటంటే, రోమాదేశపు వారు సూర్యదేవుడిని ఆరాధిస్తారు. అలాగా సంవత్సరమునకు ఒకసారి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన సూర్యదేవుడిని ఆరాధిస్తూ గొప్ప పండుగను జరుపుకుంటారు. ఆ సమయంలో చక్రవర్తికి ఒక ఆలోచన కలిగిందండి. నన్ను, నా దేశాన్ని శత్రువుల బారి నుండి రక్షించిన సన్ ఆఫ్ గాడ్ అనే దేవుని కుమారుడైన యేసుక్రీస్తును సేవించాలి అని తలంచి అధికారులకు, ప్రజలకు ఈ సంగతి తెలియపరిచాడు. వారంతా కూడా చక్రవర్తి చెప్పిన మాటలను ఆమోదించారు. ఆనాటి నుండి సనన్ కాదు, సన్ ఆఫ్ the God, దైవకుమారుడైన యేసుక్రీస్తును డిసెంబర్ ఇరవై ఐదున పండగ జరుపుకుందాము అని అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకొని నోపెల్ చక్రవర్తి డిసెంబర్ ఇరవై ఐదున దేవుని కుమారుడైన యేసుక్రీస్తు పండగ ఆచరించుదాము అని ఒక ఆజ్ఞ రోమాదేశమంతటా జారీ చేశాడు. ఆనాటి నుండి డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ పండుగ జరగటం ఆరంభం అయ్యింది. అయితే ప్రభు పుట్టిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఈ పండుగ జరగలేదండి. కానీ తర్వాత జరగటం మొదలయ్యింది. ఆనాటి నుండి రోమాదేశమంతటిలో సువార్త ప్రకటించవచ్చు అని కూడా అనుమతి కూడా ఇచ్చినందున క్రైస్తవ్యం అన్ని దేశాల వారికి సువార్త ప్రకటించబడింది. ఎలాగంటే రోమా దేశానికి అన్ని దేశాలు వెళ్ళగలిగే మార్గములు ఉండేవి. ఆ విధంగా రోమా దేశాన్ని వారు నిర్మించుకున్నారు. అందుకని వేగంగా సువార్త విస్తరింపబడింది. మనం ఇక్కడ గమనించినట్లయితే ఏ దేశంలో అయితే సువార్త నిమిత్తము దైవ సేవకులు బాధించబడ్డారో అదే దేశము నుండి ప్రపంచమంతటా సువార్త ప్రకటించబడిందండి. ఇంతగా సువార్త ప్రకటించబడింది అంటే నోపెల్ చక్రవర్తే కారణం. దేవుడు ఆయన ద్వారా సువార్త విస్తరణకు మార్గాలు తెరిచాడు. ఆనాటి కాలంలో ఉన్న రోమా దేశము ప్రపంచమంతటిలో పవర్ఫుల్ దేశముగా పేర్కొనబడింది. నోపెల్ చక్రవర్తి తల్లి అయిన హెలీనా గ్రీకురాలు.
చక్రవర్తి హెలీనా వీరిద్దరూ కూడా వారి మరణము వరకు సువార్త అంతటా ప్రకటింపబడటానికి దైవ సేవకులను ఎంతగానో ప్రోత్సహించారు. నోపెల్ చక్రవర్తి ఎంతో మంచి పరిపాలన చేశాడని నోపెల్ చక్రవర్తిని the great emperor అని బిరుదునిచ్చి అభినందించారు. ఈయన పేరున రోమాదేశంలో ఒక గొప్ప మ్యూజియం ఏర్పరిచారు. అది ఇప్పటికీ రోమాదేశంలో ఉంది. చక్రవర్తి మరణానంతరము ఆయన శవపేటికను Church of the Holy Apostles అనే చర్చిలో ఉంచారు. ఆ తర్వాత ఆయన కుమారుడైన యువ చక్రవర్తి మరణానంతరము కూడా ఆయన శవపేటికను అదే చర్చిలో ఉంచారు. కాన్స్టాంటినోపెల్ చక్రవర్తిని గురించి ఎందుకు ఇంతగా చెప్పుకుంటున్నాము అంటే, ఈ చక్రవర్తి ద్వారానే ప్రపంచవ్యాప్తంగా సువార్త ప్రకటించబడింది. ఈయన ద్వారానే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన క్రిస్మస్ పండుగను ప్రపంచమంతా జరుపుకుంటున్నారు. ఈయన మేధావులైన గణిత శాస్త్రజ్ఞుల ద్వారా తయారు చేయించిన గ్రెగేరియన్ క్యాలెండర్ని బట్టి యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదునే జన్మించాడు అనే ఒక నిర్ధారణకు వచ్చారు. ఈయన మేధావులైన గణిత శాస్త్రజ్ఞుల ద్వారా తయారు చేయించిన గ్రెగేరియన్ క్యాలెండరు అనేక దేశాల వారు ఉపయోగించుకుంటున్నారు. మనము కూడా అదే క్యాలెండర్ని మనం ఉపయోగించుకుంటున్నామండి. కాన్స్టాంటినోపెల్ చక్రవర్తికి ప్రభునందు గల ప్రేమను గురించి, ఆయన చేసిన పరిపాలన గురించి చరిత్రలో ఎంతగానో వ్రాయబడి ఉంటుందండి. ఈ మాటలు విన్నవారు ఈయన గురించి తెలుసుకోవాలంటే who is the Constantinople emperor అని గూగుల్లో సెర్చ్ చేస్తే అంత వివరంగా తెలుసుకుంటాము. ఈ సత్యవాక్కులను విన్న పరిశుద్ధులను ఆ పరమతండ్రి సదాకాలం ఆశీర్వదించి దీవించాలని ఆ పరమతండ్రిని వేడుకుంటున్నాను. హల్లెలూయా, ఆమెన్. అందరికీ వందనాలండి. చివరిలో ఒక మాట చెప్తున్నానండి. ఏమిటంటే, మనము కొద్ది కాలంగా పరిశుద్ధుడు వైద్యుడైన లూకా వ్రాసిన, లూకా దైవాత్మతో వ్రాసిన అపొస్తలుల గ్రంథములో ఉన్న వ్యక్తులందరిని గురించి వింటూ ఉన్నాము. ఇప్పటి వరకు దానియేల్ సారీ అండి ఇప్పటి వరకు పేతురుని గురించి విన్నాము. ఇప్పుడు మధ్యలో డిసెంబర్ నెల వచ్చినందున ప్రభువు పరమతండ్రి ప్రణాళికలో క్రీస్తు పుట్టుకను గురించిన వివరాలను తెలియపరచడం జరిగింది. కనుక తర్వాత భాగంగా మరలా మనమంతా అపొస్తలుల గ్రంథమునకు వెళ్ళి ప్రభువునందు మొదటి హతసాక్షి అయిన పరిశుద్ధుడైన యవ్వనస్తుడైన స్టెఫన్ గురించి సంపూర్ణంగా మూడు భాగాలుగా ధ్యానం చేద్దామండి. ఆ తర్వాత పౌలు గారి గురించి ధ్యానం చేద్దాము.